హాయ్, హలో, నమస్తే. Welcome back to Surat and Bombay discount store. So ఈ రోజు మీకు అందిస్తున్న కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ నుంచి special offer, special video. So ప్రతిరోజు కొత్త వీడియోసే, ప్రతిరోజు కొత్త మోడల్స్ మీకు అందిస్తూనే ఉన్నాను కదా. సో ఈ రోజు మీ ముందుకు రాబోతున్న స్పెషల్ వెరైటీస్ ఏంటో అస్సలు ఆలస్యం చేయకుండా చూసేద్దాం.
బాబు రెడీ బాబు. Cut camera. Action.
So చూడండి, మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ రోజు మీకోసం అందిస్తున్న ఫస్ట్ స్పెషల్ ఐటమ్. సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104, గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్ సెక్షన్ అన్నమాట. సో చూసేద్దాం ఈ రోజు స్పెషల్ ఆఫర్ వీడియో ఎలాగుందో. స్పెషల్ ఐటమ్ అన్నమాట. సో ఈ ఐటమ్ అంతా కూడా కట్ వర్క్ స్పెషల్ వస్తుంది చూడండి. మొత్తం కట్ వర్క్ చాలా స్పెషల్ గా ఉంటుంది. ఫుల్ స్టోన్ ఉంటుంది, స్పెషల్ డైయింగ్ తో వస్తుంది, స్పెషల్ స్టోన్ వర్క్ తో వస్తుంది. సో ఇట్లాంటి కొత్త కాన్సెప్ట్ ఐటమ్, ఇట్లాంటి కొత్త వెరైటీ కావాలి అనుకుంటే మాత్రం, సో మార్కెట్ అంతా వెతుకుతున్నారా, కొత్త డిజైన్స్ ఎక్కడ ఉంటాయి, కొత్త వెరైటీస్ ఎక్కడ ఉంటాయి, కొత్త మోడల్స్ ఎక్కడ ఉంటాయి అని. సో చూసి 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 విసుగుపడుతుందా? కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ ఎక్కడ దొరకట్లేదా? మరెందుకు ఆలస్యం? మీరు చూస్తున్న మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మీకోసం కొత్త మోడల్స్ అయితే అందించేస్తాం. సో ఒకటి కాదు, రెండు కాదండి, కొన్ని వందల డిజైన్స్ మీకు ప్రతి రోజు ఇక్కడైతే ఓపెన్ చేసేస్తాము. సో చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా మస్తు కలర్ మ్యాచింగ్ ఉంటుందండి. Super item, super variety. Today special offer price just ₹499 మాత్రమే. కేవలం నేను మీకు అందిస్తున్న స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ ప్రైస్ ఈ కింగ్ కాంగ్ సేల్ నుంచి జస్ట్ ₹499 మాత్రమే. కొత్త డిజైన్స్ ఇస్తా, కొత్త మోడల్స్ ఇస్తా, అది కూడా మీకోసం చాలా తక్కువ ధరలో ఇస్తా, గమనించగలరు. నెక్స్ట్ అండి, ప్యారెట్ సిల్క్. సో నెక్స్ట్ లెవెల్లో మీకు ఇవ్వబోతున్నాను ఒక మంచి హ్యాండ్లూమ్ నుంచి ప్యారెట్ సిల్క్ అన్నమాట. సో డిజైన్ చూడండి, మొత్తం కూడా సూపర్ ప్యారెట్స్, సూపర్ వెరైటీ, చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా మీకు దొరికింది. సో క్యాట్లాగ్ చూడండి, మంచి బ్యూటిఫుల్ క్యాట్లాగ్. వావ్, ఇది శారీ ఓపెన్ చేస్తే మాత్రం అదిరిపోయేటట్టుంది. పళ్ళు మొత్తం కూడా హెవీ, ఇట్లా పెద్ద కలంకారీ స్పెషల్ డిజైన్ ఉన్నట్టుంది. సో కొంచెం బిజీ సీజన్ వల్ల మళ్ళీ టాప్ సెక్షన్ లో టాప్స్ చూపించాలండి, ఎందుకంటే చాలా టాప్స్ కొత్త రకాలు వచ్చినాయి. ప్రతిరోజు స్కిప్ కొడుతున్నాం టాప్స్, అందుకని ఈ రోజు మాత్రం ఖచ్చితంగా టాప్స్ చూపించాల్సిందే. అందుకనే మీకు ఇది మొత్తం డీటెయిల్ గా చూపించట్లేదు. సో యాక్చువల్ గా ఎలా వస్తుంది ఏంటి అనేది మీకు ఇంట్రడక్షన్ అయితే ఇచ్చేస్తున్నాను చూడండి. Colours combination, super colours combinations అన్నమాట. సో మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో నేను మీకు అందిస్తున్న 8 కలర్స్ బాక్స్ కాంబో కాంబినేషన్. ఇది వచ్చేసరికి జస్ట్ మీకోసం అందిస్తున్న ప్రైస్ మంచి బాక్స్ ప్యాకింగ్ లో సూపర్ గా ఉంటుంది, ₹19 మాత్రమే. So parrot special silk just ₹419 మాత్రమే. Don't miss, ఈ స్పెషల్ ఆఫర్ మీకోసం అందించేస్తుంది.
ఇంకా మాట్లా అక్కర్లేదు, బాగుండిద్ది. ఇది సూపర్ కలర్స్ కాంబినేషన్స్. ఈ డైలాగులు ఏం అవసరం లేదు ఈ శారీస్ గురించి. అయితే దీంట్లో కొత్త అప్డేట్ ఏంటి, అదొక్క డైలాగ్ మాత్రం చెప్తాను. కొత్త అప్డేట్ ఏంటి చూడండి. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. క్లాత్ అయితే ప్యూర్ వస్తుందండి, స్పేస్ సిల్క్ ప్యూర్ వస్తుంది. క్లాత్ అయితే చూడండి ప్యూర్ వస్తుంది. సో దీంట్లో అప్డేట్ ఏంటంటే జనరల్ గా ఈ శారీస్ మీరు అన్ని చూసుంటారు, జనరల్ గా సేమ్ బ్లౌజ్ చూసుంటారు, టోన్ టు బ్లౌజ్ అంటారు. అంటే చీర ఏ కలర్ వస్తుందో అదే బ్లౌజ్. నేను ఫస్ట్ టైం ఏం చేశాను అంటే ఇంకొంచెం డెవలప్మెంట్ చేయించాను. సో సెల్ఫ్ ఎందుకు అందరూ కొంచెం కొనున్నారు వాడున్నారు కదా, కొంచెం స్పెషల్ గా డిజైన్ చేపిద్దామని కాంట్రాస్ట్ చేపించా. చూడండి బ్లౌజ్ చక్కగా ఫుల్ వర్క్ అనమాట. హ్యాండ్స్ కి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మొత్తం ఫుల్ అనమాట. చాలా స్పెషల్ గా ఉంటుంది కాంట్రాస్ట్ బ్లౌజెస్ తో. ఈసారి మీకు కొంచెం కొత్తగా కాంట్రాస్ట్ బ్లౌజ్ తో రెడీ చేపించాను. అట్లాగే మీకోసం మన కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ నుంచి ఒక మంచి ఆఫర్ ప్రైస్ కూడా రెడీ చేశాను. ఆఫర్ ప్రైస్ ఏంటి అని అనుకుంటున్నారా? సో ఇది యాక్చువల్గా ఏం ప్రైస్ అమ్ముతున్నామో బయట మార్కెట్తో నాకు సంబంధం లేదండి. నేనేం ప్రైస్ అమ్ముతున్నానో మీకు తెలుసు, మీరు చాలా మంది కొనుక్కొని వెళ్ళారు. కానీ ఈ కింగ్ కాంగ్ స్పెషల్ సేల్లో మీకోసం ఇంకొంచెం స్పెషల్ ప్రైస్ అయితే చేసేసాను. Just today special offer price 719, కేవలం 719 రూపాయలు మాత్రమే. అది కూడా మీకు హెవీ బ్లౌజ్ తో రెడీ చేయించా, కాంట్రాస్ట్ బ్లౌజ్ తో రెడీ చేయించాను. సో ఈ స్పెషల్ అవకాశాన్ని మాత్రం, ఈ స్పెషల్ ఆఫర్ ని మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. నాకు తెలుసు మీరు వదిలిపెట్టుకోరని. సో నెక్స్ట్ మరొక ఐటమ్ ఏముందో చూద్దాం. సో డోలాలో చాలా రకాలు చూసారు కదా, మరి డోలాలో కొత్త డెవలప్మెంట్ ఏంటి, కొత్త వెరైటీ ఏంటి అని ఆలోచిస్తున్నారు కదా. ఎస్, డోలాలో రష్మిక అని ఒక కొత్త క్లాత్ అయితే తయారైంది. డోలా సిల్క్ లోనే కొంచెం స్పెషల్ బేస్ ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి చూడండి. సో చాలా డిఫరెంట్ గా ఉంటుంది. సో శారీ మొత్తం కూడా కంప్లీట్ గా ఇట్లా బాక్స్ డిజైన్ లాగా ప్యూర్ జరీతో డిజైన్ చూడండి. So design self contrast flower తో ప్యూర్ జరీతో భలే ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం ఒక మంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో రెడీ చేసేసాను. సో శారీ పళ్ళు చూడాలి, పళ్ళు ఓపెన్ చేస్తే మాత్రం ఎగిరి గంతేస్తారండి, అంత బ్యూటిఫుల్ పళ్ళు ఇచ్చారు. సో కొంచెం నేను పళ్ళు అడ్జస్ట్మెంట్ చేసుకోండి, నేను ఓపెన్ చేయలేకపోతున్నాను. కానీ మీకు ఈ పాటికి శారీ అయితే అర్థమైపోయి ఉంటుంది అని అనుకుంటున్నాను. చేద్దామా ఒక పళ్ళు ఒకటి చేద్దాము, ఇది కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది. కానీ ఆన్లైన్ ఆర్డర్స్ అవ్వట్లేదండి, కొంచెం అర్థం చేసుకోండి, తిట్టుకోవద్దు మమ్మల్ని. ఎందుకంటే ఇక్కడ స్టోర్కి వచ్చిన వాళ్ళకి సమాధానం చెప్పడానికి, స్టోర్కి వచ్చిన వాళ్ళకి చూపించడానికి, స్టోర్కి వచ్చిన వాళ్ళకి చేయడానికి మాకు సరిపోతుంది. మంచి హెవీ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ సూపర్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా ఇలా చెక్కు లాగా ఇచ్చాడు, ఇలా పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు. సో ఈ item today special offer price లో నేను మీకోసం రెడీ చేసేసాను. జస్ట్ 349, జస్ట్ 349 రూపాయలు మాత్రమే, కేవలం 349 రూపాయలు మాత్రమే. చాలా చాలా స్పెషల్ డిజైన్స్, మార్కెట్లో ఎక్కడా దొరకని కొత్త డిజైన్లు కావాలన్నా, కొత్త వెరైటీస్ కావాలన్నా ఖచ్చితంగా మా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఎందుకంటే అందరూ అమ్మే ఐటమ్ అయితే మీరు తీసుకెళ్తారు, కానీ అందరి దగ్గర దొరికే ఐటమ్ అయితే మీరు ఎక్కువ లాభానికి అమ్మలేరు. ప్లస్ అక్కడ ఈ రేట్ ఇస్తారు, ఇక్కడ ఈ రేట్ ఇస్తారు, ఇది డిస్టర్బెన్స్ అనమాట. మీ దగ్గర కనుక కొత్త కలెక్షన్ ఉంటే, కొత్త వెరైటీ ఉంటే, ఎక్కడ సంబంధం లేని కొత్త కొత్త న్యూ డిజైన్స్ మీ దగ్గర ఉంటే కస్టమర్ని మీరు డిమాండ్ చేయొచ్చు. సో అట్లాంటి కొత్త కలెక్షన్ ఇస్తాను. సో తొందరగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మా స్టోర్కి ఒకసారి అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ ఏం రెడీ ఉందో హంగామా.
శారీస్.
ఘమ ఘమ హంగామా చూడండి, మొత్తం ఇది కాంట్రాస్ట్ ఫ్లవర్ ఉంటుంది. చీర మొత్తం కూడా కాంట్రాస్ట్ ఫ్లవర్ ఉంటుంది, కంప్లీట్ గా స్టోన్ ఉంటుంది. శారీ ఎంత వరకు ఉంటే అంతవరకు కూడా ఫుల్ వర్క్ ఉంటుంది. సో ఈ ఐటమ్ లో ఏం కలర్స్ కాంబినేషన్స్, బ్లౌజ్ కూడా ఉంటుందండి. సెల్ఫ్ కంటిన్యూ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కూడా మంచి వర్క్ వస్తుంది. సో చూసారా కలర్స్ కాంబినేషన్ చూడండి, సూపర్ గా ఉంటాయి. కలర్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. కలర్స్ మాత్రం ఇది మాత్రం అసలు పార్సిల్ ఇలా ఓపెన్ చేస్తే అలా 5 మినిట్స్ లో అయిపోతుంది. నమ్మరా? అబద్ధం అనుకుంటున్నారా? సరే, మీరు స్టోర్కి రండి, మీ ముందే ఇలాంటి ఒక ఐటమ్ పార్సిల్ ఓపెన్ చేస్తాను. నాకు అడగండి, అన్న వర్క్ ఐటమ్ ఏదో చూస్తావు కదా, పార్సిల్ ఓపెన్ చేయి, మేము అందరం ఉన్నాం కదా చూస్తాము అని. జస్ట్ నాకు ఇంటి ఇవ్వండి, మీ ముందు ఓపెన్ చేస్తాను. అవ్వకపోతే అప్పుడు అనండి. అంత హాట్ కేక్ ఐటమ్ అండి ఇది. సో నమ్మకపోతే స్టోరీకి రండి, మీ ముందు ఓపెన్ చేస్తాను, మీకే తెలుసు, మీకు కూడా దొరకదు స్టాక్, అట్లా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఎందుకంటే నేను ఇచ్చే ప్రైస్ అలా ఉంది. కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి, మామూలుగా ఉండదు. ఫస్ట్ నిన్నే పెద్ద గొడవ కూడా అయిపోయింది, మేము తీసుకున్నాం మేము తీసుకున్నాం మేము తీసుకున్నాం, పెద్ద గొడవ కూడా అయిపోయింది. ఇది మేము పక్కన పెట్టుకున్నాం, మేము పక్కన పెట్టుకున్నాం, మేము తీసామని. సో లక్కీగా టుడే ఈ రోజు కూడా కొత్త పార్సిల్ అయితే వచ్చేసింది మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో. ఈ ప్రైస్ చెప్పిన తర్వాత మీరు ఖచ్చితంగా నమ్ముతారు, ఖచ్చితంగా గొడవ ఉంటుంది అన్న ఈ ప్రైస్కి ఇచ్చినప్పుడు అని. జస్ట్ 699 రూపాయలు మాత్రమే.
ఏంటి మమ్మీ ఎవడీడు?
సో విన్నారు కదా, జస్ట్ 699 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఏముందో చూద్దాం. సో నెక్స్ట్ చెప్పే కదా, చాలా మంది అడిగారండి, చాలా మంది అడిగారు అన్న ఈ ఐటమ్ తెప్పించాను అంటే ఆల్రెడీ తెప్పించాను, అయిపోయింది, మళ్ళీ రావడానికి ఇంత టైం పట్టింది. సో ఇప్పుడు అడిగిన వాళ్ళు తీసుకోండి, ఎలాగో తీసుకుంటారు. ఒకవేళ మీరు ఈ స్టాక్ తీసుకోకపోతే ఇప్పుడు ఖచ్చితంగా తీసుకోండి, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. సో అట్లాంటి స్పెషల్ ఐటమ్ అనమాట. చూడండి బార్డర్ చూడండి, కట్ వర్క్ వస్తుంది, మొత్తం ducks design, flower design, contrast matching, fully స్పెషల్గా స్పేస్ సిల్క్ మీద చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ అనమాట. సో మంచి బ్లౌజ్ అండి, విచిత్ర స్పెషల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మెటీరియల్ కూడా వచ్చేసరికి. సో ఈ ఐటమ్ చాలా పెద్ద బ్లౌజ్ చూడండి, చాలా పెద్ద బ్లౌజ్, ఫుల్లీ స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. కలర్స్ కాంబినేషన్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇదైతే ఇన్స్టాలో అసలు ఏం ప్రైస్ అమ్ముతున్నారు అంటే వద్దులేండి, మనకి సింగిల్ సింగిల్ పీస్ గురించి మాట్లాడదాం అనుకున్నాను, ఏం ప్రైస్ అమ్ముతున్నారని. అమ్ముకుని ఏం లేదండి, ఎవరి బిజినెస్ వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది, అమ్మాలండి. సింగిల్ ప్రైస్ వాళ్ళు అమ్ముకుంటున్నారు. మొన్న కూడా మీకు చెప్తున్నాను, చాలా మంది చక్కగా హ్యాపీగా అమ్ముకున్నాం, నీకెందుకు వేరే అమ్ముకుంటే ఆ రేట్ ఏంటి, ఎవరిష్టం వాళ్ళే, మనకెందుకు. మీరు మాత్రం బిజినెస్ చేసే వాళ్ళకి మంచి ప్రైస్ ఇస్తే తీసుకెళ్ళి, ఒకటి మాత్రం చెప్తా, ఆన్లైన్ లో అమ్మే వాళ్ళకన్నా మీరు ఇంటి దగ్గర మీ షాపులో మాత్రం ఖచ్చితంగా తక్కువ ధరకు అమ్మొచ్చు. ఇది మాత్రం గ్యారంటీ చెప్తా. మళ్ళీ మీకోసం చెప్తున్నాను, అవకాశం ఉన్న కొంచెం మీ ఇంటి పక్కన ఉన్న షాపుల్లోనూ మీ ఇంటి దగ్గర ఉన్న ఇళ్ళలో అమ్మే వాళ్ళ దగ్గరే మాక్సిమం అవకాశం ఉందో వాళ్ళు కూడా ఇప్పుడు కొత్త స్టాక్ మెయింటైన్ చేస్తున్నారు, కొత్త వెరైటీ మెయింటైన్ చేస్తున్నారు. నాకు తెలిసి బయట మార్కెట్ తో పోలిస్తే మీకు కొంచెం తక్కువ ధరకే వాళ్ళ దగ్గర దొరుకుతుంది. నాకు తెలిసి తక్కువ దొరకవచ్చు, మంచి స్టాక్ దొరకవచ్చు, తక్కువ ధర కూడా ఖచ్చితంగా దొరుకుతుంది. సో ఎందుకంటే అలాంటి చాలా మంది మాస్టర్ చేస్తున్నారు, మేము ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళన్నా, లేదంటే మేము చిన్న షాప్ పెడుతున్నామన్నా అని చెప్పి. సో మంచి వెరైటీ నేను వాళ్ళకి ఇస్తాను, వాళ్ళు కూడా మీకు మంచి మంచి లాభం వచ్చే ఐటమ్ అయితే వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. వాళ్ళు కూడా మీకు మంచి ధరకే ఇస్తారని నేను అనుకుంటున్నాను. సో అవకాశం ఉన్నంత వరకు ఇదిగోండి, అవకాశం ఉన్నంత వరకు చిన్న చిన్న వ్యాపారస్తుల్ని మీరు కూడా ప్రోత్సహించండి. చిన్న చిన్న వ్యాపారస్తులు ఖచ్చితంగా ప్రోత్సహించండి. వాళ్ళ దగ్గర మీకు మంచి ఐటమ్ కొంచెం తక్కువ రేటుకే దొరుకుతుందని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా అమ్మేవాళ్ళు కొంచెం రీజనబుల్గా చూసి తొందరగా అమ్మేసుకోండి. ఈ సీజన్ మాత్రం అందరికి మంచిగా ఉంటుందండి. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ 749 రూపీస్ మాత్రమే, కేవలం 749 రూపాయలు మాత్రమే. చాలా స్పెషల్గా ఉంటుంది ఈ ఐటమ్ మాత్రం అస్సలు వదులుకోవద్దు. సో టాప్ సెక్షన్లోకి వెళ్దాము, అక్కడ ఏం వెరైటీ ఓపెన్ అయిందో ఈ రోజు అయితే. సో ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్లోకి వచ్చేసాం. కొంతమంది కస్టమర్లు మరీ డిఫరెంట్గా ఉంటారండి. అంటే వాళ్ళు ఒక ఐటమ్ అనుకొని వస్తారు, ఆ ఐటమ్ ఫస్ట్ వాళ్ళకి వెళ్ళంగానే అక్కడ ఇవ్వాలి, కనపడాలా, అప్పుడు అది తీసుకున్న తర్వాత ఇంకోటి చూస్తామంటారు. అంటే అది లేదమ్మా రేపు వచ్చిందంటే ఊరిని ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇంకా వేరే ఐటమ్ ఎన్ని చూపించినా ఆహా. సో అట్లాంటి కస్టమర్లు ఫీల్ అయ్యే ఒక స్పెషల్ ఐటమే ఈ ఐటమ్. ఒక్కసారి ఈ ఐటమ్ తీసుకెళ్లారంటే కస్టమరు రెండోసారి ఎక్కడున్నా పరిగెత్తుకుంటూ రావాల్సింది, అట్లాంటి స్పెషల్ ఐటమ్. సో వేరే చూపిస్తానమ్మా, ఇది వస్తుంది, ఒక 2 డేస్ టైం ఉంది, వేరే చూపిస్తానంటే కాదు, ముందు అది కావాలి. చూడండి సూపర్గా ఉంటుంది అనమాట. ఒక్క పర్ఫెక్ట్ XXL సైజెస్లో ఫుల్ స్పెషల్ ఉంటుంది అనమాట ఐటమ్. ఫైనల్గా ఇదైతే రీస్టాక్ అయిందండి. 1000 పీసెస్తో, 1600 పీసెస్తో రీస్టాక్ అయింది. ఆల్రెడీ 500 పీసెస్ మన వాళ్ళు సేల్ చేసి ఉంటారు ఇవాళ. సో ఎందుకంటే ఇది చాలా చాలా స్పెషల్ ఐటమ్, పక్క పర్ఫెక్ట్ XXL size, ఇంకొంచెం వాళ్ళకు కూడా సరిపోతుంది. చూడండి వర్క్ ఎలా ఉందో, చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి 4 కలర్స్ కాంబినేషన్స్, జస్ట్ 259 పడుతుంది, 259 రూపాయలు పడుతుంది. ఐటమ్ వచ్చేసరికి చాలా సూపర్గా ఉంటుంది. ఇది ఒక డిజైన్. ఈసారి స్పెషల్ ఏంటంటే 1 2 3 4 5 6 7 8 9 10 కాదు, దగ్గర దగ్గరగా 25 to 30 కొత్త డిజైన్స్ వచ్చినాయి వీటిలో. సో చూడండి ఇక్కడ జస్ట్ మీరు చూసుకోవచ్చు. ఇదిగోండి ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధం లేదు. చూడండి మొత్తం ఫుల్ డిజైన్స్ వచ్చినాయి అనమాట, ఫుల్ వెరైటీస్ వచ్చినాయి అనమాట. సో శాంపుల్కి ఇంకోటి ఓపెన్ చేస్తే చూడండి మీకు ఈ ఐటెంలో ఒక 2-3 డిజైన్స్ చూపిస్తాను మీకు. ఎందుకు ఇది అంత స్పెషల్ అంటే చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటాయండి డిజైన్స్, సూపర్గా ఉంటాయి. ఇదిగోండి బార్డర్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఐటమ్. ఇదిగోండి 2 పీస్ సెట్స్లో నేను చూసిన వాటిలో టాప్ క్వాలిటీ అండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, సూపర్ క్వాలిటీ. 100 మంది తీసుకెళ్తే 100 మంది కస్టమర్కి లాభం తెచ్చిన వెరైటీ, అంత స్పెషల్ వెరైటీ. చూడండి కలర్స్ గ్రీన్ గ్రే ఇట్లా వస్తాయి అన్నమాట, ఎల్లో పింక్ చాలా బాగుంటుంది. జస్ట్ 259 రూపీస్ మాత్రమే. ఇంకొక డిజైన్ చూపిస్తాను, దాని తర్వాత ఇంక మనం వేరే ఇది ఏదో కొంచెం డిఫరెంట్ కనబడుతుంది, ఇది ఒకటి చూద్దాము. అంటే అది కాంట్రాస్ట్లో చూసాం కదా, ఇది కొంచెం సెల్ఫ్ సూపర్ ఉంటుందండి ఐటమ్ మాత్రం. ఇది XL సైజులో అవైలబుల్ ఉంటాయండి, XXL సైజులో కూడా అవైలబుల్. చూసారా ఎంత క్లాసీగా ఉంటాయో డిజైన్స్. XL సైజులో అవైలబుల్ ఉంటాయి, XXL సైజులో అవైలబుల్ ఉంటాయి, రెండు మాత్రం సేమ్ ప్రైస్ 259 పడుతుంది. ప్యాంట్ కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది.
259 అని పెద్దగా చెప్పమంటావా? మన స్పీకర్ ఉందిలే, వినపడిద్దిలే. 259 అని పెద్దగా చెప్పమంటున్నారు, ఎందుకంటే ఇది స్పెషల్ ఐటమ్. బయట మార్కెట్లో మీకు ఎక్కడ దొరకదు. వావ్, ఇది కూడా వచ్చేసినాయా? ఇవి కూడా వచ్చేసినాయి అండి. దగ్గర దగ్గర ఒక వన్ డేలో అమ్ముంటాం కదా ఒక 1000 పీసులు. ఇది వన్ డేలో అమ్మాం 1000 పీసుల పైన. దగ్గర దగ్గర 5000 పీసులు దాకా తెప్పించాము, వన్ డేలో అమ్మాం. చూడండి, డిజిటల్ మీద వర్క్ చూడండి, మొత్తం స్పెషల్. ఇది ఫ్రంట్ అంతా సీక్వెన్స్ వర్క్, బ్యాక్ అంతా సీక్వెన్స్ వర్క్. M to XXL కాంబోలో వస్తుంది. జస్ట్ 125 అంతేనా? ఇది 120 25? 125 స్పెషల్ ఉంటుంది ఐటము, సూపర్గా ఉంటుంది. ఇది ఈ రెండు వెరైటీస్ చూపిస్తున్నాను జస్ట్ శాంపుల్గా. దీంట్లో దగ్గర దగ్గర 10 డిజైన్స్ ఉన్నాయి వీటిలో కూడా. ఇదిగోండి, ఇది సెకండ్ డిజైన్, మొత్తం సూపర్గా ఉంటుంది. M to XXL ఒక ప్యాకెట్లో M, L, XL, XXL ఇట్లా మొత్తం వస్తుంది అన్నమాట. జస్ట్ 125. దీంట్లో దగ్గర దగ్గరగా ఒక 10-15 డిజైన్స్, న్యూ డిజైన్స్ అయితే వచ్చేసినాయి. సో ఇక్కడ ఒక బ్యాగ్ ఐటమ్ వచ్చిందండి. ఈ ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ అలాగే మీకు కొంచెం పార్టీ వేర్ కొత్త ఐటమ్స్ వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి బ్యాగ్ ఐటమ్. ప్రైస్ మాత్రం మీకు మంచి, అసలు మీరు కొన్ని ఎన్ని షాపులైనా తిరగండి, ఎన్ని వీడియోస్ అన్నా చూడండి, ఎక్కడ దొరకని మంచి ప్రైస్ ఖచ్చితంగా నేనైతే ఇస్తాను మీకు. XL సైజ్లో అవైలబుల్ ఉంది, XXL సైజ్లో అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసరికి మీకు మొత్తం ఓపెన్ చేయను, ఫినిషింగ్ పోతుంది, అస్సలు ఓపెన్ చేయను, ఫినిషింగ్ పోతుంది. వర్క్ చూపిస్తా చూడండి ఎంత క్లాసీగా ఉంటుందో చూడండి. ఫ్రంట్ పార్ట్ అంతా వర్క్ వస్తుంది, మళ్ళీ బార్డర్ కూడా వస్తుంది. ఇదిగోండి బార్డర్ కూడా వస్తుంది, టాప్ అంతా వస్తుంది. ఇది బాటము, దుప్పట్టా కూడా సూపర్గా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటము. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం కలర్స్ కాంబినేషన్ చూపిస్తే జస్ట్ వాచ్ చేయండి. ఇదిగోండి ప్యూర్ ఒరిజినల్ అనమాట మెటీరియల్, చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. XL సైజ్లో, XXL సైజ్లో అవైలబుల్ ఉంటుంది. వర్క్ చూడండి, ఇలా తీసుకెళ్ళిపోతే అలా అమ్మేస్తారండి. 1% కూడా అసలు కస్టమర్ ముందు ఇలా 8 కలర్స్ మ్యాచింగ్ పెడితే పిచ్చెక్కిపోయింది అనమాట వాళ్ళకి. ఈజీగా 2-3 కొనేస్తారు మీ దగ్గర. 8 రంగుల మ్యాచింగ్ చూపించండి, ఈజీగా కొనేస్తారు. ఈజీగా కొనేస్తారు మీ దగ్గర 2-3 ఐటమ్స్, 2-3 టాప్స్. అంత స్పెషల్ 3 పీస్ సెట్ అండి. టాపు బాటము చున్నీ చూస్తున్నారు కదా, అంత కాంట్రాస్ట్ వస్తుంది. టాపు బాటము చున్నీ, ఇదిగోండి టాపు బాటము చున్నీ, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇట్లా మొత్తం ఎన్ని 12 ఒక బ్యాగ్లో 12 పీసెస్ వస్తాయి. ఇదిగోండి మళ్ళీ దీంట్లో 5 ఇస్తారు 6 ఇస్తారని దయచేసి అడగద్దు, ఎందుకంటే అన్ని కూడా టాప్ టాప్ ఉంటాయి అనమాట. కలర్ మ్యాచింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. 5-6 తీసుకుంటే కూడా మీకు సెట్ అవ్వదండి. 12 మ్యాచింగ్ తీసుకోండి, 12 మ్యాచింగ్ ఇలా కస్టమర్ పెట్టండి, ఇంకంతే నెక్స్ట్ లెవెల్ 2-3 సేల్ అయిపోతాయి. 5 తీసుకెళ్ళి 6 తీసుకెళ్ళి ఈ సీజన్లో కూడా 5-6 తీసుకెళ్ళి కస్టమర్కి ఏం చూపిస్తారు చెప్పండి. చూసారా, చాలా సూపర్గా ఉంటుంది. So today special offer price నేను మీకు దీనికి ఉందా లెస్ ఉందా?
559, 559 రూపాయలు పడుతుంది. చాలా అంటే చాలా సూపర్ ఐటమ్. అస్సలు వదులుకోవద్దు, మిస్ చేసుకోవద్దు. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది. జస్ట్ 559 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇంకా ఏం కొత్త వెరైటీస్ వచ్చినాయి చూద్దాం. ఐటమ్ చూపిస్తా. ఉన్నాయా ఇవి?
ఉన్నాయి.
ఉన్నాయి. నిన్నే కదా. సూపర్ ఉంటుందండి. వేరే బ్రాండెడ్ లో తీసుకున్నాము మనం. దగ్గర దగ్గరగా 850, 860 దాకా ఉంది. ఇది మన బ్రాండెడ్ అంటే కొంచెం మనకి కొంచెం క్లోజ్ గా ఉండే వాళ్ళ చేత అక్కడ పార్టీ అహ్మదాబాద్ లో మనం రెడీ చేయించిన ఐటము. సేమ్ ఐటమ్ చూడండి. దుప్పట్ట వర్క్ చూడండి, సూపర్ గా ఉంటుంది. సో మనం తయారు చేపిస్తే ఏంటంటే కొంచెం తక్కువ ప్రైస్ లో ఖచ్చితంగా ఇవ్వగలుగుతాం. సో అట్లనే ట్రై చేస్తున్నాము చాలా వరకు. కొంచెం మనం క్లాత్ తీసుకొని, మోడల్ తీసుకొని, ఈ వర్క్ వస్తే బాగుంటుంది, స్టోన్ వస్తే బాగుంటుంది, కొంచెం ఆ టైప్ ఆఫ్ అట్లా రెడీ చేయించిన ఐటెంలో వర్క్ చూడండి. మొత్తం కూడా కంప్లీట్ గా ఫుల్ స్టోన్. బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ప్యాంట్ కూడా మంచి కంప్లీట్ గా విచిత్ర ఫ్యాబ్రిక్ లో స్పెషల్ గా ఉంటుంది. ఎం టూ డబుల్ ఎక్స్. ఇంకోటి ఏంటి? పింకా ఇది? ఒక్కసారి పింక్ కూడా చూపించు. ఎం టూ డబుల్ ఎక్స్ అవైలబుల్ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి జస్ట్ ఇదే ప్రైస్ ఎంత? ఇది ఆఫర్ పోనా డైరెక్ట్? 709 ఆఫర్ ప్రైస్ ఉంది. జస్ట్ 709 రూపాయలు మాత్రమే. దీంట్లో యాక్చువల్గా ఫస్ట్ టైం ఏమో నాలుగు రంగుల మ్యాచింగ్ వచ్చింది. కానీ నాలుగు రంగుల మ్యాచింగ్ లో ఈ రెండు కలర్స్ మ్యాచింగ్ చాలా హైలైట్ అయింది. చాలా ఫాస్ట్ గా సేలింగ్ అయింది. చాలా తొందరగా కస్టమర్స్ పట్టుకున్నారు. సో అందుకని నేనేం చేశాను అంటే ఈ రెండు మ్యాచింగ్స్ హైలైట్ చేయించా. ఇదొక కలర్, ఇదొక కలర్. ఈ రెండు మ్యాచింగ్స్ ని హైలైట్ చేయించా. చాలా అంటే చాలా సూపర్ గా ఉంది. 709 స్పెషల్ ఆఫర్ ప్రైస్, 709 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అస్సలు వదిలిపెట్టుకోవద్దు. చూద్దాం. Next, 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 next. So మరి పెద్ద ఫెస్టివల్ ఉంది కదా, the biggest festival ఉంది కదా మా ఆంధ్రాకి. సో మరి మీకోసం స్పెషల్స్ తేవాలి కదా. చూడండి, వర్క్ చూడండి, ఎంత స్పెషల్ వర్క్ ఉందో. సో ఇది ఎంత స్పెషల్ వర్క్ ఉందో అంత హైలైట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. అమ్మో, నేను మాత్రం ఓపెన్ చేయను. మీరు ఓపెన్ చేసిన కాయ కవర్లు, సంచులే దగ్గర దగ్గర 10 గోతాలు ఉన్నాయి మీరు ఓపెన్ చేసిన. ఇంకా నేను ఆ మాత్రం అస్సలు ఓపెన్ చేయను. చూడండి, వర్క్ చూడండి. ఫుల్ వర్క్ ఉంటుంది అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది. ఫోటో చూపిస్తా చూడండి. ఫోటో మాత్రం సూపర్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీకు ఆ స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా చెప్తాను మీకు. ఫుల్ వర్క్ ఉంటుంది. ఫుల్ లాంగ్ ఫ్రాక్ అనమాట. జస్ట్ 529 రూపీస్ మాత్రమే. 529 రూపాయలు మాత్రమే. అంతేకాకుండా ఇంకా త్రీ పీస్ సెట్స్ లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే వచ్చినాయి చూడండి. త్రీ పీస్ సెట్స్ లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వచ్చినాయి. ఇది కూడా చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది ఫ్రంట్ పార్ట్ వర్క్ అనమాట. చూడండి. ఇది ఫ్రంట్ పార్ట్ వర్క్. ఇంకా తప్పదు, ఇది చేస్తేనే కానీ మీకు అర్థం కాదు. ఫ్రంట్ పార్ట్ వర్క్ ఇదిగోండి. సరే, ఎంత డిఫరెంట్గా ఉందో ఐటమ్. స్పెషల్గా ఉంది కదా. సో ఇది వచ్చేసరికి ఇట్లా టాపు. అరే నేను ఇట్లా తొందరగా మడతేసి పెట్టేసుకో. ఇది వచ్చేసరికి టాపు.
ఇది ఏం జస్ట్ అయిపోయింది, ఏం లేదు. ఇదిగోండి pant, special work dupatta, super అంటే సూపర్గా ఉంటుంది. కట్ వర్క్ దుప్పట్టా, ఇట్లా అన్ని స్పెషల్స్ అనమాట. M to XXL available ఉంటుంది. జస్ట్ ₹1125 మాత్రమే. అన్ని కంప్లీట్గా హెవీస్ అనమాట. నెక్స్ట్ చూడండి, ఇది కూడా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి ప్రైస్ మీకు 609. వర్క్ చూసారా, 609. మొత్తం ఇలా స్పెషల్గా ఉంటుంది అనమాట. అంతా కంప్లీట్గా హెవీగా ఉంటాయి. సో ఓపెన్ చేయాలంటే ఏం లేదు, ఫోల్డింగ్స్ పోతున్నాయి, కస్టమర్స్ అంతా గందరగోళం చేస్తున్నారు. సో దానికోసమని ఓపెన్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. పెద్ద గేరాస్ అనమాట, పెద్ద హెవీ లాంగ్ ఫ్రాక్స్ అనమాట ఇవన్నీ కూడా. సో స్టోర్ విజిట్ చేయండి, మీకు చాలా రకాలు ఉన్నాయి. 609. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను. ఇది కూడా వచ్చేసిందండి ఈసారి, మీకు అందరికి ఐడియా ఉంది కదా. సో దీంట్లో ఆరెంజ్ ఉంది, గ్రీన్ ఉంది. ఆరెంజ్ రాలేదు ఈసారి, పింక్లో గ్రీన్ వచ్చింది. ఆరెంజ్ ఉందో లేదో ఐడియా లేదో, ఒకసారి చూపిస్తాను. సో ఇది ఒకటి కొత్త డిజైన్ వచ్చింది, దీంట్లో ఇది ఒకటి కొత్త డిజైన్ వచ్చింది. సో కొత్త డిజైన్గా ఓపెన్ చేస్తాం మీకు. సో అదంటే ఆల్రెడీ ఒక 1 or 2 times మనం ఓపెన్ చేసాం కాబట్టి. ఇదిగోండి కొత్త డిజైన్ వర్క్ చూసారా, సూపర్గా, బార్డర్ కూడా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ మంచి స్పెషల్ చందేరి దుపట్టా వస్తుంది, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ 815, జస్ట్ 815 రూపాయలు, 805 రూపాయలు మాత్రమే, జస్ట్ 805. సో అంతేకాకుండా మీకోసం ఇంకా షార్ట్స్లో ఫ్రాక్స్లో రెడీ చేసేసాను కొత్త ఐటము. అట్లాగే ఇది కూడా వచ్చేసింది. This is also restock. దీనికోసం చాలా మంది ఫ్యాన్స్ వెయిటింగ్లో ఉన్నారు, వెయిటింగ్ అంటున్నారు కస్టమర్స్ ఈ ఐటమ్ కోసం. చూడండి, ఇది కూడా మీకోసం తెచ్చేసాను. జస్ట్ 615 టుడే. ఓ దుప్పట్టా ప్యూర్ మల్కాటన్తో వస్తుంది. 625, సారీ 625 ప్యూర్ మల్కాటన్తో వస్తుంది ఐటము. పాంపాం బాల్స్ వస్తుంది, బార్డర్ కూడా రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఇది M to XXL లో ప్రెసెంట్ అయితే అవైలబుల్గా ఉంది. కస్టమర్ డిమాండ్గా అడిగిన ఐటము ఇది మాత్రం మీరు ఖచ్చితంగా మాకు తీసుకొచ్చి ఇవ్వాల్సిందే అని అడిగిన స్పెషల్ ఐటము ఈ ఐటము. Customers demand.
ఒకసారి తీసుకెళ్లారంట, ఇంకా కస్టమర్స్ అడుగుతూనే ఉన్నారు. అసలు ఈ డిజైన్ ఎప్పుడు తీసుకొచ్చానో నాకే గుర్తులేదు, కానీ కస్టమర్ మాత్రం అన్న ఈ డిజైన్ మంచిగా వెళ్ళింది, తీసుకురా తీసుకురా అని అడుగుతూనే ఉన్నారు. సో మీరు అడిగితే నేను ఎందుకు తీసుకురాను, మీకోసం మళ్ళీ తీసుకొచ్చేసాను. అది కూడా బ్యూటిఫుల్ డిజైన్. చూసారా ఎంత స్పెషల్గా ఉందో, చాలా చాలా బాగుంది. సో మీకోసం నేను తెచ్చే వెరైటీస్ తెస్తూనే ఉంటాను. మీకు కూడా ఇంకా ఏం వెరైటీస్ కావాలి, ఏం మోడల్స్ కావాలి అడుగుతూనే ఉండండి. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ ఐటమ్ అయితే చూపించేస్తాను.
ఇంకొక ఐటెం చూద్దామా? ఇది చాలా బాగుంటుంది. సో చూడండి, కొత్త డిజైన్స్ ఎన్ని వచ్చినాయో, కలర్స్ కూడా ఎన్ని ఉన్నాయో, చాలా రకాల వెరైటీస్, చాలా రకాల మోడల్స్ మీకోసం అయితే రీస్టాక్ చేయించా. ఇది ఏదో కొంచెం కొత్తగా వెరైటీగా ఉంది. ఒకసారి దీని సంగతి ఏందో కూడా చూసేద్దాం మనం. వర్క్ అయితే మంచిగా బార్డరు, నెక్ వర్క్ ఉంది, బార్డర్ హెవీగా ఉంది. ఇదేదో కొంచెం దుప్పట్టా స్పెషల్ లాగా ఉంది. ఆ దుప్పట్టా కూడా చూసి సూపర్ సూపర్ అంటే సూపర్ ఉంది. సో చూసారు కదా ఎంత హెవీ వర్క్ వచ్చిందో దుప్పట్టాకి. సో ఇట్లాంటి కొత్త డిజైన్స్, ఇట్లాంటి కొత్త వెరైటీస్ మీ దగ్గర ఉంటే మీ వ్యాపారం 100% సక్సెస్ అయిపోతుంది. సో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి దీంట్లో. దీంట్లో ఏం కలర్ ఉంది, ఆ కలర్ నాకు అర్థం కావట్లేదు. సో చూద్దాం ఇంకా ఏం డిజైన్స్ ఉన్నాయో, ఇంకా ఏం వెరైటీస్ ఉన్నాయో. ఒకసారి ఇటు కూడా లుక్ వేసేద్దాము. ఇటు పక్క ఇది ఒక డిజైన్ దొరికింది. ఈ డిజైన్ ఒకటి చూపిస్తాను మీకు. ఈ డిజైన్ కూడా చాలా చాలా బాగుంటుంది. దీని గురించి చాలామంది వెయిటింగ్లో ఉన్నారు ఈ డిజైన్ గురించి పర్టిక్యులర్గా. ఎందుకంటే ఈ డిజైన్ 2-3 టైమ్స్ తెప్పించా, మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ మళ్ళీ అసలు మనకు దొరకలా, మళ్ళీ ఈ రోజు దొరికింది. ఇదిగో చూడండి, సూపర్గా ఉంటుంది. సో ఇది బ్లాక్ స్పెషల్ అనమాట. ఇది చాలా చాలా స్పెషల్ డిజైన్. కంప్లీట్గా సీక్వెన్స్ వస్తుంది, మొత్తం కూడా చిప్ వర్క్ వస్తుంది. టాప్ అంతా కూడా చాలా హెవీగా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మిర్రర్ వర్క్ బెల్ట్ వస్తుంది. M to XXL కాంబోలో అయితే ఉంటుంది. రండి ఇంకా ఏమున్నాయో చూద్దాం. దుప్పటాస్ చూడండి, నెవర్ బిఫోరు నెవర్ ఆఫ్టర్. ఈ ఐటమ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ప్రైస్ ఇచ్చేస్తాను. దీంట్లో కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి. ఇది ఒక వెరైటీ చూడండి. టజిల్స్ చూడండి బార్డర్లో. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి వీటిల్లో. కానీ ఈసారి మాత్రం మీకు స్పెషల్ చూడండి, ఆఫర్ ప్రైస్లో దొరుకుతుంది. ఏం ప్రైస్ అనుకుంటున్నారా? చూపిస్తా చూపిస్తా, కంగారు పడద్దు. ఇంకా ఏం డిజైన్ చూడండి, డిజైన్స్ ఫుల్గా ఉన్నాయి, కలర్ చార్ట్ ఫుల్గా ఉంది. ఏం ఐటమ్ తీసుకొస్తున్నాడో మనోడు చూద్దాం. ఓకే, వీటిలో కలర్స్ అనమాట. ఓహో, అన్ని కలర్స్ ఉన్నాయి, మెయిన్ కలర్స్ అన్నీ ఉన్నాయి. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్లో మీకు ఇచ్చేస్తాను. ఈ ఐటమ్ మాత్రం వన్ టైం ఛాన్స్ అండి. మళ్ళీ ఇది మన దగ్గరికి స్టాకు రాదు, మనం తెప్పించాము. మస్తు ప్రైస్లో ఉంటుంది. నేను ఇచ్చేస్తా చూడండి. అన్నీ కూడా మీకోసం ఆఫర్ ప్రైసులో రెడీ చేసేసాను. ప్రైస్ చెప్పుకుని వెళ్ళిపోతాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మినిమం 10 తీసుకోండి, జస్ట్ 49 రూపీస్ మాత్రమే. ఇక్కడ ఇదిగో ఇంకొక స్కార్ఫ్స్ కూడా రెడీ చేసేసాను మీకోసం చూడండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఈరోజు మాత్రం కింగ్ కాంగ్ స్పెషల్ సేల్. ఒక కట్ట తీసుకోండి, 14 ఉంటాయి, జస్ట్ 60 రూపీస్ మాత్రమే. లేదు 2 సెట్స్ తీసుకోండి, today special offer price just 55 rupees మాత్రమే. ఇట్లా ఇంకా ఇంకా 3 కావాలి, 4 కావాలి, 10 ఎన్ని కావాలన్నా తీసుకోండి, జస్ట్ 55 రూపాయలు మాత్రమే. బ్యూటిఫుల్ ఐటము, చాలా బాగుంటుంది. ఈ ఆఫర్ మాత్రం మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఉంది, అది కూడా చూసేద్దాం చూడండి. 3 పీస్ సెట్స్, 2 పీస్ సెట్స్. మావాడు అంటున్నాడు ఇంకా ఎక్కువ తీసుకుంటే, ఇంకా ఎన్ని తీసుకున్నా 55 రూపీస్ మాత్రమే.
ఇంకా మీకోసం ఏం రెడీ చేసింది తెలుసా? 3 పీస్ సెట్స్లో బ్యాగ్ ఐటమ్స్ ఎన్ని అండి, ఎన్ని రకాలు తీసుకొచ్చానో ఈ కింగ్ కాంగ్ స్పెషల్ సేల్లో. అంతేకాకుండా మీకోసం ఇంకా ఏం ఐటమ్ చూపిద్దాము, ఈ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా 3 పీస్ సెట్స్లో కొత్త రకాలన్నమాట. నెక్స్ట్ అలాగే బ్యాగ్ ఐటమ్ కూడా ఇంకో కొత్త ఐటమ్ వచ్చిందండి. అంతేకాకుండా ఈ కింగ్ కాంగ్ సేల్లో మీకు అన్నీ కూడా ఆఫర్లోనే దొరుకుతాయి. ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా అన్నీ ఆఫర్లోనే. ఇదిగోండి వెస్ట్రన్ చూపిస్తా చూడండి, భలే ఉంటుంది కలెక్షను. సో ఇట్లాంటి కలెక్షన్ కోసమైనా మీరు పరిగెత్తుకుంటూ రావాలి. ఈ కలెక్షను మార్కెట్లో మీరు కొన్ని వందల షాపులు చూసినా దొరకదు, దొరకదు. స్పెషల్ స్పెషల్ స్పెషల్గా ఉంటుంది. నేను చెప్తున్నా చూడండి, ఇలాంటి ఐటెం మాత్రం ఖచ్చితంగా మీ స్టాక్లో కలుపుకోండి, చాలా బాగుంటుంది, చాలా మంచి లాభం కూడా వస్తుంది మీకైతే. ఈరోజు మీకోసం ఇంకొక స్పెషల్ ఐటెం కూడా తీసుకొచ్చేసాను. ఆ ఐటెం కూడా మీకు ఈరోజు చూపించేస్తాను. సో చూడండి, మొత్తం ఇక్కడ మనోళ్ళు ఇంకా కొత్త కొత్త ఐటమ్స్ సెట్ చేస్తూనే ఉన్నారు. డైలీ కొత్త పార్సిల్స్ వస్తూనే ఉన్నాయి, డైలీ కొత్త మోడల్స్ చూపిస్తూనే ఉన్నాను. సో చూసారు కదా, ఇంకా ఇంకా కావాలి, ఇంకా చూపించాలి డిజైన్స్. మీరు స్టోర్కి వచ్చేయండి, ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల డిజైన్స్ అయితే రెడీ చేసేసాను. సో చూడండి, కొంచెం బాందిని డిజైన్లో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వర్క్. చూడండి, మొత్తం కంప్లీట్గా మొత్తం ముత్యాలతో. నెక్స్ట్ వచ్చేసి మల్టీ కలర్తో చూడండి, పెద్ద గేర, చాలా పెద్ద గేరా ఉంటుంది. చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది. కొత్త డిజైన్స్ కావాలా, కొత్త మోడల్స్ కావాలా, కొత్త వెరైటీస్ కావాలా, మా స్టోర్కి అయితే వచ్చేసేయండి. సో చాలామంది అడుగుతారు, అన్న ఈ క్రిస్మస్ సీజన్ వస్తుంది కదా, మాకు వైట్ టాప్స్, ఇది పర్టికులర్గా కొంచెం పెద్దవాళ్ళ కోసం తీసుకొచ్చానండి. ఎందుకంటే ఇది ప్యూర్ కాటను, 100% కాటన్ ఉంటుంది. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ వైట్ డ్రెస్సెస్ మీకోసం XL size నుంచి 6XL size దాకా అవైలబుల్గా ఉన్నాయి. సో నేను ఒకటి శాంపుల్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. XL సైజ్ది ప్యూర్ కాటన్ అండి. చాలా అంటే చాలా స్పెషల్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ టోటల్గా, back side, front and back టోటల్గా చికెన్ వర్క్ వస్తుంది. ఈ ఐటము ఈరోజు మీకోసం ఒక స్పెషల్ ప్రైస్ చూడండి. XL XXL అయితే మీకు 649 రూపీస్ పడుతుంది. అదే మీకు XXXL అయితే 675 రూపీస్ పడుతుంది. అదే మీకు 4XL అయితే 699 రూపీస్ పడుతుంది. అదే మీకు 5XL, 6XL, 7, 6XL దాకా రెడీగా ఉంది. కొంచెం ఒక 20 రూపీస్ అట్లా వేరియేషన్ అయితే ఉండొచ్చు. సో ఈ వైట్ శారీస్ ఈ క్రిస్మస్ న్యూ ఇయర్కి స్పెషల్గా మీకోసం అయితే రెడీ చేయించేశాను. చాలామంది ఇష్టపడే వాళ్ళు ఉన్నారు కాబట్టి మీకోసం ఈ వైట్ శారీస్ చూసారు కదా. ఈరోజు స్పెషల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తా. జై హింద్.